నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు అయితే క్యాబేజీ మరియు కోడిగుడ్లు వేసి ఫ్రై చేశానండి. ఈ ఫ్రై చాలా బాగుంటుందండి, చపాతీలలో కానీ రైస్లో కానీ. ఏ కూర వండినా ఏం చేసినా కమ్మగా ఉందనే తింటారండి మా ఇంట్లో వాళ్ళు. కానీ అప్పుడప్పుడు వంకలు పెట్టిన రోజులు కూడా ఉన్నాయిలేండి. అంటే ఎప్పుడైనా వేరే వాళ్ళ కర్రీస్ టేస్ట్ చేసినప్పుడు మన కర్రీలు ఆటోమేటిక్గా వాళ్ళకి నచ్చవండి, ఏదో ఒక వంకలు అయితే వెతుకుతూ ఉంటారు. అందుకే అంటారు కదా పొరిగింటి పుల్లకూర రుచి అని, ఊరికే అనలేదు. స్టార్టింగ్లో అయితే మా పెళ్ళైన కొత్తలో అయితే అస్సలు వంటలు చేత కాదండి. ఉప్పు ఎంత వేసుకోవాలో కారం ఎంత వేసుకోవాలో అస్సలు తెలియకుండా ఉండేది. మా అత్తతో అయితే చాలాసార్లు మాటలు పడ్డానండి, ఉప్పు లేదనో కారం లేదనో. నేనే కాదులేండి, పెళ్ళైన ప్రతి ఒక్క ఆడపిల్ల ఫస్ట్లో ఫేస్ చేసే ప్రాబ్లమే ఇది. కానీ పోను పోను మనమే అన్నీ నేర్చేసుకుంటామండి, పుట్టుకతో ఎవరు నేర్చుకొని రారు కదా. ఇప్పుడు ఆడపిల్లలకైతే ఆ ప్రాబ్లం లేదులేండి, మంచిగా ఫోన్లు ఉన్నాయి, ఫోన్లలో యూట్యూబ్లు ఉన్నాయి, వాటిలలో మంచిగా సెర్చ్ చేసుకొని ఏది కావాలంటే అది మంచిగా చేసేసుకుంటున్నారు. టైంలో అయితే స్మార్ట్ ఫోన్లు కాదు కదా, నార్మల్ ఫోన్లు కూడా ఉండేవి కాదండి. ఆ రోజులు అలా గడిచిపోయాయి.